ఏడడుగుల బంధం పార్ట్ 107. రచన మీనా కుమారి గారు. ధరణి మాటలకు అందరి మనసులో ధరణి వైపు నిజంగా ఎంత మంచి అమ్మాయి ఉన్నట్లు చూశారు అందరూ. ఒక రకమైన మంచి భావం కలిగింది మోహన్ వర్మకు. తను చేసిన సిగ్గుమాలిన పనికి చాలా గిల్టీగా అనిపించింది. తన తప్పులన్నీ తెలిసినా కూడా తన భార్య తనను ఒక్క మాట కూడా అడగలేదు అన్న బాధతో సాధన వైపు చూశాడు. సాధన మోహన్ వర్మ వైపు చూడలేదు. అమ్మ నన్ను క్షమించండి అంటున్న మోహన్ వర్మ వైపు ఎవరూ చూడలేకపోయారు. చేసిన తప్పులు ఎన్నో ఉన్నాయి, క్షమించవా అంటే ఒక్క మాటతో పోయేది కాదు. వసుంధరాదేవి గారి మనసులోని బాధ అంతా ఇంతా కాదు. వసుంధరాదేవి గారి కళ్ళల్లో నీళ్లు పొంగిపోయాయి. సాధన సిగ్గుతో తల వంచుకొని అత్తగారి పాదాల మీద పడి నమస్కరించుకొని, నా భర్త తరపున నన్ను క్షమించండి అత్తయ్య, మీరెంత గొప్పవారో నాకు తెలుసు. మా నాన్నగారు చెబుతూ ఉంటారు, నా భర్త మూర్ఖత్వం వల్ల మీతో నేను కలవలేకపోయాను. కానీ మీ గురించి ఏనాడు నేను తప్పుగా మాట్లాడలేదు. నాకు తెలుసు, ఒక స్త్రీ ఒంటరిగా మంచి వయసులో ఎన్ని బాధ్యతలు నెత్తిన వేసుకుని అన్ని విషయాలలో ఇంత నేర్పుగా ఉండడం చాలా చాలా గొప్ప విషయం, అర్థమైన విషయం. సవతి బిడ్డలను మీరు పెంచిన తీరు మా అమ్మ నాన్నగారు ఎంతో గొప్పగా చెబుతారు. అమ్మ మీరు మంచి చేయలేకపోయినా ఆ కుటుంబం పరువు మాత్రం దయచేసి తీయద్దు అంటూ మాట తీసుకొని నన్ను ఈ ఉన్నతమైన ఇంటికి కోడలిగా చేశారు. మీ ఉన్నతమైన మనసుతో నన్ను ఈ ఇంటికి పెద్ద కోడలిగా ఎంపిక చేశారు. మీ మనసులోని మంచితనాన్ని, మీ యొక్క గొప్ప నిర్ణయాలను నేను ఎంతో గొప్పగా అనుకుంటాను. నిజానికి ఆస్తి మీది, అంతస్తు మీది అయినా కూడా భర్త తోడు కూడా లేకుండా ఆయన వదిలి వెళ్ళిన మీ సవతి బిడ్డలను మీరు బాధ్యత తీసుకొని శ్రద్ధగా పెంచడం అనేది మామూలు విషయం కాదు. ఒక రకంగా నాకు మా అత్తగారి జాతకం పడింది అనుకుంటున్నాను. అందుకే నా భర్తకు మీ అనుమతి తీసుకొని నా చెల్లెలనిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. ఈ విషయం నేను ధరణితో ముందే చెప్పాను. ధరణి ఎంతో మంచి విషయం అక్క అంటూ మెచ్చుకుంది. మీరు అనుమతిస్తే అంటున్న సాధన వైపు చూసి ఆమె తలనిమిరి ఆశీర్వదించి మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అంటూ దీవించారు వసుంధరాదేవి గారు. చరిష్మా మాట్లాడుతూ, జీవితకాలం నన్ను నీ సవతిగా భరించలేవు, నేనేదైనా కోర్స్ జాయిన్ అయ్యి నా బతుకు నేను బతుకుతాను అంటున్న చరిష్మా వైపు చూసి, నీ జీవితం ఎంతో ఆనందంగా ఉండాలి, నాకన్నా గొప్పగా ఉండాలి అని కలలు కన్నాను చరిష్మా. కానీ కొంత నా తప్పు వల్లే, నా గమనింపు లేని కారణం వల్లే నా భర్త మీద ఉన్న పిచ్చి నమ్మకం వల్ల ఇంతటి తప్పు జరిగింది. నువ్వు కూడా నా మాట శిరసా వహించు అంటూ తన బ్యాగ్లో ఉన్న మంగళసూత్రాలు తీసి భర్త చేతులకు ఇచ్చింది సాధన. అలాగే చూశాడు మోహన్ వర్మ అందరి వైపు. అందరికీ ఆమోదమే, ఏమాత్రం సందేహించకండి అన్నయ్య అన్నాడు రవివర్మ. మోహన్ వర్మ వసుంధరాదేవి గారి పాదాల మీద పడ్డాడు. అమ్మ, నన్ను క్షమించండి. ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేసినా కూడా కన్న తల్లి కన్నా ఎక్కువగా బాధ్యతలు తీసుకుంటూ నేను ఎలా ఉన్నాను అని కనుక్కుంటూ ఉన్నా మిమ్మల్ని, మీ ప్రేమను గుర్తించలేక తప్పుగా అనుకున్నాను. నా భార్యకు ఉన్న బుద్ధి జ్ఞానం కూడా నాకు లేదు. డబ్బు అహంకారంతో గుడ్డివాడినైపోయాను. కానీ ఈరోజు నిజంగా చెడ్డవాడిగా ఓడిపోయాను అంటూ కన్నీరవుతున్న మోహన్ వర్మ భుజం తడుతూ, జరిగిందేదో జరిగిపోయింది. మన వల్ల చరిష్మా జీవితం నాశనం కావడం నాకిష్టం లేదు. సాధన వాళ్ళ నాన్నగారి గొప్ప సంస్కారం వల్ల ఆయన పెంపకం మీద నమ్మకంతో సాధనను నా పెద్ద కోడలిగా స్వీకరించాను. నా నమ్మకం వమ్ము కాలేదు. అది నిరూపించింది నా పెద్ద కోడలు. ఈనాడు నా కోడలి అనుమతితో చరిష్మాను నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అంటూ సాధన, నన్ను క్షమించు. నన్ను ఎంతగానో ప్రేమించి నమ్మినా నిన్ను మోసం చేశాను. అభం శుభం తెలియని చరిష్మాకు నాగరికతను అలవాటు చేసి ఆమె అందాన్ని సొంతం చేసుకున్నాను. అంతేకాక మరి ఎన్నో తప్పులు చేయాలని ఆమెను ఇబ్బంది పెట్టాను. క్షమించు, అందరినీ ఇబ్బంది పెట్టాను అంటూ బాధపడ్డాడు మోహన్ వర్మ. ఇంతలో డోర్ శబ్దం అవడంతో తలుపులు తీశారు. అనురాధ, రాధాకృష్ణ గారు, శ్రీనివాసరావు గారి దంపతులు, శ్రావణి, విశ్వనాథ్ దంపతులు అందరూ వచ్చారు. బ్రాహ్మణుడితో సహా పూలదండలు కూడా తీసుకొచ్చారు. అనురాధ దంపతులు ఇదంతా ఏమిటి అని ఆశ్చర్యంగా చూశారు. మోహన్ వర్మ, సాధన, చరిష్మా, సాధన వర్మ, ధరణి వర్మ వైపు చూసింది. అవును అక్క, మీ మరిది గారి సలహా ప్రకారం జరిగింది అంటూ నవ్వేసింది. అందరి సమక్షంలో తాలిబొట్టు కట్టాడు చరిష్మాకు మోహన్ వర్మ. శ్రావణి నవ్వుతూ చూసింది కృష్ణవర్మ వైపు. కృష్ణవర్మ దగ్గరికి వెళ్ళి ఆయన చెవిలో, ఎక్కడ ఉంటే కృష్ణుడు అక్కడ కళ్యాణమే, నేనే ఇలా ఒంటరిగా ఉన్నాను అంటున్న శ్రావణి నడుము ఎవరూ చూడకుండా చిన్నగా గిల్లుతూ నవ్వాడు కృష్ణవర్మ. అన్నీ చూస్తూనే ఉన్నా అన్నారు నవ్వుతూ రవివర్మ. రవివర్మ మాటలకు అందరూ నవ్వేశారు.
అన్నయ్య, నీ చూపులు ఎప్పుడూ నా మీదే ఉంటాయా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రీనివాసరావు గారి దంపతులు పక్కున నవ్వారు. పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు దంపతులు. లక్కీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే మీ మమ్మీ డాడీ అని చెప్పింది సాధన వర్మ. లేదు, నాకు నువ్వే మమ్మీ, కావాలంటే ఇంకొక పాపను తెచ్చుకోమని చెప్పు మమ్మీ పిన్నికి అంటున్న లక్కీ వైపు చూసి నవ్వేసింది సాధన. చరిష్మా అంటూ తన దగ్గర ఉన్న వంశానికి సంబంధించిన ఉంగరాన్ని తీసి తొడిగారు వసుంధరాదేవి గారు. ఇది మీ అత్తగారిది సాధన, చివరకు చరిష్మాకు చెందింది అంటూ నవ్వారు. మొత్తానికి కోర్టుకు రావాల్సిన కేసును ఇంట్లోనే తీర్పు చక్కగా వచ్చేలాగా చేశావు కదా ధరణి. ముఖ్యంగా మీ కుటుంబ గౌరవాన్ని కాపాడావు. కోడలంటే ఇలాగే ఉండాలి అని బల్లగుద్ది మరీ చెప్పావు అంటున్న విశ్వనాథ్ గారి మాటలకు శ్రీనివాసరావు గారి దంపతులు మురిసిపోయారు. అందరూ నిజం అంటూ నవ్వేశారు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ నేర్చుకో మీ అక్కను చూసి అంటూ నవ్వాడు. ధరణి ఆనందంగా నవ్వేసింది. త్వరలో నువ్వు నాకన్నా పెద్ద లాయర్గా ఎదిగిపోయినా సందేహమే లేదు ధరణి అంటూ నవ్వేశారు విశ్వనాథ్ గారు. అంబికా గారు, వసుంధరాదేవి గారు మాట్లాడుతూ ఈ మధ్యనే బెంగళూరులో ఒక సైట్ తీసుకున్నాను, లక్కీ పేరు మీద రాశాను అంటూ ఆ కాగితాలను సాధనకు ఇచ్చింది వసుంధరాదేవి. ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా వ్యాపారాన్ని కూడా చూసుకోవాలి సాధన, అన్నీ క్రమశిక్షణగా పట్టించుకొని త్వరలోనే విజయ పతాకం ఎగురవేయాలి అంటూ నవ్వుతూ అందరినీ దీవించారు వసుంధరాదేవి గారు. చరిష్మా సాధనను కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. అక్క, నీ జీవితాన్ని ఈ విధంగా చేసినందుకు నన్ను క్షమించు అంటూ, నా జీవితం ఏమీ కాలేదు చరిష్మా, కానీ బంగారం లాంటి నీ జీవితం నా నీడలోకి రావడం నాకు బాధగా ఉంది. భగవంతుడు రాసినట్లున్నాడు మన ఇరువురి రాత అని బాధపడుతున్న వారిద్దరిని చూసి మోహన్ వర్మ, భగవంతుడు రాయలేదు, నేనే తప్పు చేశాను అని తలదించుకున్నాడు. రాధాకృష్ణ గారు మాట్లాడుతూ, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా ఆనందంగా ఉండండి అందరూ. డబ్బు శాశ్వతం కాదు. అనురాధను నాకు ఇవ్వడానికి అత్తయ్య గారు నాకు ఎన్నో రకాల పరీక్షలు పెట్టి నా గురించి తెలుసుకొని అప్పుడే అనురాధను నాకు ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు నాకు బాధగా అనిపించిన తర్వాత అర్థమైంది, ఒక ఆడపిల్లను పెళ్లి చేసి పంపాలి అంటే ఆ వ్యక్తుల మీద 100కి 100% నమ్మకం ఉంటేనే చేయగలం. ఆ విషయానికి నేను అత్తయ్య గారి తెలివితేటలను మెచ్చుకుంటున్నాను. వసుంధరా నిలయంలో అల్లుడైనందుకు గర్వపడుతున్నాను అన్నారు నవ్వుతూ. వసుంధరాదేవి గారు మాట్లాడుతూ, అనురాధ అందరి ఆడపిల్లలా ఉండదు. చలాకీగా తన మనసులో ఏముందో తెలుసుకోవడం కష్టంగా అనిపించేది. మనసులో ఉన్న మాట చెప్పలేదు. గలగల పారే గోదావరి లాంటి మనస్తత్వం కాదు, సరోవరం లాంటి స్థిమితమైన మనస్తత్వం. అటువంటి వారికి మంచి వారిని ఎంపిక చేసి పెళ్లి చేయాలి.
మనసులో ఉన్నది చెప్పుకోలేదు. త్వరగా చెప్పాలంటే ఒక రకంగా అమాయకత్వమైన మనిషి. అందుకే అనురాధ ఎంబీబీఎస్ కోర్స్ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ నుండి నేను ఎన్నో సంబంధాలు చూస్తూ వచ్చాను. రాధాకృష్ణ గారు రూపానికి, కుటుంబానికి, వంశ గౌరవానికి అన్ని విధాలా తగిన వరుడు అనుకున్నాను. కానీ అంత ఉన్నత కుటుంబంలో ఒక్కగానొక్క బిడ్డగా పుట్టిన అతనికి ఏదైనా దురలవాట్లు ఉన్నాయేమో అని పరీక్షించిన మాట మాత్రం నిజం అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. అనురాధకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అమ్మ అంటూ వసుంధరాదేవి గారి దగ్గరకు వచ్చింది. మన్నించండి అమ్మా, నాకు అన్నయ్య చెప్పిన మాటల వల్ల ఏది క్లారిటీగా ఉండేది కాదు. తను చెప్పినట్లు వినకపోతే కోపగించుకునేవాడు. మామయ్య ఎన్నో చెప్పుడు మాటలు చెప్పేవారు. అవి నిజం కాదు అని అనిపిస్తూ ఉన్నా కూడా ఆ మాటల ప్రభావం వల్ల కొంత మొండి వైఖరిగా ఉన్నానేమో తెలీదు. కానీ మీ అల్లుడు గారు నాకు మీ గురించి ఎప్పటికప్పుడు మంచి విషయాలు చెబుతూ ఉండేవారు అని చెప్పింది రాధ. ఈ ఇంటికి ఒక్కగానొక్క ఆడపడుచువి, ఈ ఇంట్లో ప్రత్యేకమైన గౌరవస్థానం నీదే అంటూ అనురాధ దగ్గరకు తీసుకుని సంతోషపడిపోయింది వసుంధరాదేవి గారు. ఈరోజు వసుంధరాదేవి గారి మనసు ఎంతో సంతోషంగా ఉంది. ఒక మంచి చెడుకు దారి తీస్తుంది, ఒక చెడు మంచికి వస్తుందన్న మాటలాగా ఏదో జరుగుతుంది అనుకున్న విషయం ఇంత ఆనందమయం అయ్యింది. అంతా నా కోడలు తెలివితేటలు, నా కొడుకు సలహాలు, కృష్ణవర్మ సహాయం, మొత్తానికి మన కుటుంబం ఒకటయ్యింది అంటూ ఆనందంగా నవ్వేశారు వసుంధరాదేవి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అప్పటి వరకు ఆమె ముఖంలో ఏదో వెలితి కనబడకుండా కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా చిరునవ్వు నవ్వుతుంటే అత్తగారి ముఖం వైపు చూసి నవ్వుకుంది ధరణి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.